హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. సో ఈ వీడియో వచ్చేసి Sankashta Chaturthi morning and evening vlog అనమాట. అయితే నేనైతే ఆ రోజు పిల్లల కోసం టమాటా పచ్చడి వేద్దామని చెప్పేసి ఒక 2.5 or 3 kgs వరకు అయితే ఉంటుందండి. సో ఈ టమాటాలను అయితే మంచిగా కడిగేసి ఎక్కడ కూడా తడి లేకుండా నీట్గా అయితే తుడిచేసానండి. ఇంకా టమాటాలన్నీ కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. సో మార్నింగ్ అయితే ఇంకా షాప్కి వెళ్ళిపోయానమాట. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత టమాటా పచ్చడి చేద్దామని చెప్పేసి ఇంకా నైట్ అయితే ఇది వచ్చేసి నైట్ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ టు నైట్ రెండు కలిపి ఒకే వీడియోలో అయితే చూపిస్తున్నానండి. సో మార్నింగ్ నుంచి నేను అంటే చంద్రదర్శనం అయ్యేంత వరకు సంకష్ట చతుర్థి రోజు అయితే ఉపవాసం ఉంటానండి. సో మార్నింగ్ నుంచి అసలు ఏం తీసుకోనమాట. సో టీ లేదా కాఫీ అట్లా తాగుతూ ఉంటానండి. ఇంకా వచ్చిన తర్వాత అయితే నెక్స్ట్ మళ్ళీ పూజ చేసేసానండి. సో వినాయకుడి దగ్గర మంచి పూజ చేసేసి వినాయకుడికి కూడా అరటిపండు నైవేద్యంగా పెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే కొన్ని ఒక 2 అరటి పండ్లు అయితే ఇట్లా గ్లాస్లో కట్ చేసేసుకొని దాంట్లో కొంచెం చక్కెర వేసి వేడి వేడి పాలు వేసుకొని ఇంకా తాగేస్తానండి. సో ఇంకా తర్వాత అయితే చంద్రదర్శనం టైం వరకు మళ్ళీ అలాగే ఉండాలి కాబట్టి ఇంకా ఆలోపు నేనైతే పచ్చడి చేద్దామని చెప్పేసి మార్నింగ్ కట్ చేసి పెట్టేసుకున్నాను కదండి టమాటా ముక్కల్ని, వాటికైతే నేను ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేశానమాట. సో దాంట్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసేసుకున్నానమాట. సో అదైతే ఇంకా అవి ముక్కలు బాగా ఉడకాలండి. సో బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. సో అవి ఉడికేంత వరకు నేను మసాలాల కోసం ఇక్కడ ప్రిపరేషన్ అయితే చేసేసుకుంటున్నానండి. సో ఇంకా నేనైతే ఫస్ట్ అయితే ఆల్రెడీ నేను షాప్ నుంచి వచ్చిన తర్వాత నేను పాలు తీసుకొచ్చానండి. సో పిల్లలకి బాగా ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. సో ఎండలు బాగున్నాయని చెప్పేసి కొన్ని పాలైతే నేను మట్టి పాత్రలో వేడి చేసేసి ఇంకా వాళ్ళ కోసం తోడేస్తే వేసేసుకుంటానండి. సో అవి మార్నింగ్ కల్లా మంచి పెరుగైపోతుంది అనమాట. ఇంకొంచెం అయితే సగం హాఫ్ లీటర్ అయితే ఇంకా టీ కోసం పక్కన పెట్టేసానమాట. సో రెండు అయితే వేడి చేసేసుకొని ఇంకా దించేసానండి. ఇంకా వచ్చేసి ఆలోపు ఇంకా టమాటాలు అయితే మెత్తగా ఉడికిపోతున్నాయండి. సో దాంట్లో అసలు ఏమాత్రం వాటర్ లేకుండా మనం ఇట్లా గుజ్జులాగా చేసేసుకోవాలన్నమాట. సో అది ఉడుకుతున్న కొద్దీ దాంట్లో వాటర్ అనేది తగ్గిపోతుంది కదండి. సో ఆ టైంలో మనము కొన్ని వెల్లుల్లి అయితే కచ్చా పచ్చగా దంచేసుకొని ఫ్రెష్గా వేసేసుకొని గుజ్జులాగా ఇట్లా ప్రిపరేషన్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది అనమాట. నేనైతే ఫస్ట్ టైం వేసానమాట. ఈ పచ్చడి వచ్చేసి మా ఆడపడుచు దగ్గర నేర్చుకున్నానండి నేనైతే. సో ఫస్ట్ టైం ఈ ప్రాసెస్లో చేస్తున్నా అనమాట. చాలా చాలా బాగా కుదిరిందండి. సో దీంట్లో మసాలాలకు వచ్చేసి నేను కొన్ని జీలకర్ర, మెంతులు, ధనియాలు ఈ మూడు మాత్రమే వేసేసుకున్నానండి. మంచిగా దూరగా ఫ్రై చేసేసుకొని ఇంకా పొడిలాగా పట్టేసుకున్న తర్వాత దీంట్లో నేను 2.5 నుంచి 3 kgs అన్నాను కదండి. టమాటాలు అయితే బాగా పుల్లగా ఉన్నాయని చెప్పేసి ఒక 3 గ్లాసులు టీ గ్లాస్తోనైతే నేను కారం వేసేసుకున్నానండి. ఇంకా 1.5 గ్లాస్ ఏమో సాల్ట్ వేసేసుకున్నా అనమాట. సో ఇట్లా వేసేసుకున్న తర్వాత అవన్నీ బాగా కలిసిన తర్వాత ఆయిల్ అయితే బాగా వేడి చేసేసుకోవాలండి.
ఇంకా నేనైతే ఆయిల్ అయితే ఎలాంటి కొలత ప్రకారం తీసుకోలేదండి. సో అందాజాతోనే వేసేసుకున్నా అనమాట. అయితే దాంట్లో కొన్ని మెంతులు, జీలకర్ర, నాకు నచ్చినట్టు కొంచెం కరివేపాకు అయితే వేసేసుకున్నానండి. సో కరివేపాకు అనేది ఆప్షనల్ అనమాట. ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు అయితే మంచిగా ఆయిల్లో ఇంకా వేసేసుకున్న తర్వాత ఆయిల్ అయితే పైనుంచి వేసేసి ఈ పచ్చడి అయితే బాగా కలిపేసుకున్నానండి. సో ఇంకా ఇదైతే కంప్లీట్ అయిపోయింది కదా. సో నా కోసం అయితే నేను టమాటా కర్రీ అయితే చేసేసుకుంటున్నానండి. సో బయట అయితే చంద్ర దర్శనం టైం అయితే అయిపోవచ్చిందనమాట. 9:45కి అయితే అట్లా టైం వచ్చేసి ఆ టైం అయితే ఉందన్నమాట. సో ఆ టైం వరకు నేను వంట కంప్లీట్ చేసేసి నెక్స్ట్ నా కోసం కర్రీ అయితే చేసేసుకున్నానండి. కర్రీ ఎందుకంటే నేను ఉల్లి వెల్లుల్లి లేకుండా సపరేట్గా చేసేసుకుంటా అనమాట. సో అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా చంద్రదర్శనం అయితే టైం అయిపోయింది కాబట్టి చందమామ అయితే కనిపించిందండి. సో ఇంకా ఆర్ఘ్యం సమర్పించిన తర్వాత నెక్స్ట్ నేను పూజ కంప్లీట్ చేసేసుకొని అన్నం తినేసి పడుకున్నామండి. సో మార్నింగ్ వచ్చేసి ఈ పచ్చడి కలర్ వచ్చేసి ఇట్లా వచ్చిందనమాట. నచ్చితే like and share and subscribe.